ఏపీలో రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. సిపి అభ్యర్థుల ఎంపిక వ్యవహారం కీలకంగా మారింది. అభ్యర్థుల ఎంపిక అసెంబ్లీ సమావేశాలకు లింక్ ఉందంటూ పార్టీ వర్గాలు చర్చ జరుగుతోంది. అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేయడంపై cmjagan కసరత్తు చేస్తున్నారు. ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరిలో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కానున్నాయి. అభ్యర్థుల ఎంపిక వ్యవహారం ఆలస్యం అయితే ఫిబ్రవరిలో ఈ నెల 5వ తేదీ అభ్యర్థుల ఎంపిక పూర్తయితే జనవరి ఆఖరులో అసెంబ్లీ సమావేశాలుండే ఛాన్స్ ఉంటుందంటూ కూడా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఏపీలో రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి. సిపి అభ్యర్థుల ఎంపిక వ్యవహారం కీలకంగా మారింది. అభ్యర్థుల ఎంపిక అసెంబ్లీ సమావేశాలకు లింక్ ఉందంటూ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేయడంపై cmjagan కసరత్తు చేస్తున్నారు. ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరిలో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కానున్నాయి. అభ్యర్థుల ఎంపిక వ్యవహారం ఆలస్యం అయితే ఫిబ్రవరిలో ఈ నెల 5వ తేదీ అభ్యర్థుల ఎంపిక పూర్తయితే జనవరి ఆఖరులో అసెంబ్లీ సమావేశాలుండే ఛాన్స్ ఉందంటూ కూడా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
దానికి అధికార పార్టీలో సీట్ల పంచాయతీకి సంబంధించిన వ్యవహారం తీవ్ర స్థాయిలో ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే ఈ వ్యవహారం పైన cmjagan స్వయంగా దృష్టి సారించారు. అభ్యర్థుల ఎంపికకి సంబంధించినటువంటి వ్యవహారం పైన పదే పదే చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యం, కీలకమైనటువంటి నాయకులతో కూడా మరి కాసేపట్లో కూడా cmjagan ఈ వ్యవహారం పైన సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే అసెంబ్లీకి సంబంధించిన సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలు చివరి సమావేశాలు అన్నట్టు ఒక ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో మొదలైంది. ఈ అసెంబ్లీ సమావేశాలు కనుక చివరి అసెంబ్లీ సమావేశాలు అయితే కనుక అభ్యర్థుల ఎంపికకి సంబంధించి పార్టీ అభ్యర్థుల ఎంపికకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఇంటర్లింక్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా ఇప్పటివరకు జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా 5వ తేదీన ఫైనల్ లిస్ట్ వస్తుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో కనుక లిస్టులు ఫైనలైజ్ అయ్యి అభ్యర్థులను కనుక ప్రకటిస్తే కనుక జనవరి నెలాఖరు, అంటే ఈ నెలాఖరు మోస్ట్ ప్రాబబ్లీ 20th తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అది ఇది అభ్యర్థులకు సంబంధించినటువంటి వ్యవహారం కొలిక్కి రానటువంటి పరిస్థితుల్లో కొన్ని నియోజకవర్గాలు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి జిల్లాలు, కాపు క్యాస్ట్ కి సంబంధించినటువంటి వ్యవహారం, అటు టీడీపీ జనసేన పొత్తు, ఆ తర్వాత బీజేపీ జాయిన్ అయ్యేటువంటి ఛాన్సెస్, వీటన్నింటినీ కూడా పరిగణలో తీసుకోవాల్సి వస్తే కనుక అభ్యర్థి ఎంపికకి సంబంధించినటువంటి లిస్టు ఆలస్యం అయ్యేటువంటి అవకాశం. సో ఆ అసెంబ్లీ సమావేశాలు కనుక ఈ నెల జరగనటువంటి పక్షంలో, లిస్ట్ కూడా రానటువంటి పక్షంలో, లిస్టు వచ్చిన తర్వాత అంటే ఫిబ్రవరి ఎండింగ్ ఆ సమయంలో కొంతవరకు కూడా అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్టు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఫైనల్ గా అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. చివరి అసెంబ్లీ సమావేశాలు జరిగే నేపథ్యంలో బడ్జెట్, ఓటాన్ బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇదే బడ్జెట్ సమావేశాల్లో పెట్టేటువంటి అవకాశం ఉందని కూడా పార్టీ వర్గాలు అటు ప్రభుత్వ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది. జానకి,
ఎస్, అంటే ఫైనల్ లిస్ట్ పై కసరత్తు చేస్తున్న నేపథ్యంలో మరి ఈ అభ్యర్థుల లిస్ట్ ఈ నెల 5వ తారీఖు వరకు కంప్లీట్ అయ్యే అవకాశం కనిపిస్తుందా హరీష్?
అదే అభ్యర్థులకు సంబంధించినటువంటి వ్యవహారం ఒక ఎత్తు అయితే ఆపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి ఎత్తులు ఎలా ఉంటాయి, బీజేపీ కలిసేటువంటి ఛాన్సెస్, టీడీపీ అదేవిధంగా జనసేన ఇప్పటికే మద్దతు పొత్తు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో కాపుకి సంబంధించినటువంటి ఈక్వేషన్స్ ఎలా ఉంటున్నాయి, మరోవైపు ముద్రగడ లాంటి వ్యక్తులు కూడా తెర మీదకి రావడం, యాక్టివ్ గా లేనటువంటి వ్యక్తులు న్యూ ఇయర్ వేడుకగా చేసుకుని యాక్టివ్ అయ్యేటువంటి పాత్రలన్నీ కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో వీటన్నిటికి సంబంధించినటువంటి అంశంలో నియోజకవర్గాల వారీగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్, అభ్యర్థులకు సంబంధించినటువంటి పనితీరు, పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితులు, వీటన్నిటి కూడా బేరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇప్పటికీ 11 మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్టుని ఫైనలైజ్ చేసినప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ అనుగుణంగా వాళ్ళు కూడా మారేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అన్నటువంటి అభిప్రాయం కూడా పార్టీ వర్గాల్లో ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పరిస్థితులు అంటే 2 సంవత్సరాల క్రితం నుంచి కూడా జగన్ పదే పదే ఈ వ్యవహారాన్ని స్పష్టంగా చెప్తున్నారు. అసెంబ్లీల వారీగా నిర్వహించేటువంటి సమావేశాలు 175 మందితో నిర్వహించినటువంటి సమావేశాల్లో కూడా అభ్యర్థులకు సంబంధించినటువంటి రిపోర్టు సర్వే చేసుకోవటం, ప్రైవేట్ సర్వే చేసుకుని పర్సనల్ గా ఈ వ్యవహారం పైన స్టడీ చేసిన తర్వాత మాత్రమే అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక ఉంటుంది. ఇప్పటి వరకు మంత్రులుగా పనిచేసినటువంటి వారు కావచ్చు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పనితీరుని మెరుగుపరుచుకోవాలని చెప్పి గతంలో నుంచి 2 సంవత్సరాల క్రితం నుంచి జగన్ పదే పదే నియోజకవర్గాల వారీగా నిర్వహించినటువంటి సమావేశాలు స్పష్టం చేస్తున్నారు. సో ఇప్పటికీ రాజకీయంగా అటు ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఎత్తుగడలు, క్యాస్ట్ కి సంబంధించినటువంటి ఈక్వేషన్స్ కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పటికీ ప్రభుత్వం సంక్షేమాన్ని కేంద్రంగా చేసుకుని వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో అది ఎంతవరకు ప్రభుత్వానికి సహకరిస్తుంది, కుల రాజకీయాలు ఎంతవరకు పార్టీకి అండగా ఉంటాయి, ఈ వ్యవహారాలన్నీ కూడా బేరు చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత కానీ అభ్యర్థులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం లేదు. సో ఇది కనుక ఈ రిపోర్ట్స్ అన్ని కూడా కొంచెం రావడం కనుక లేట్ అయితే కనుక అసెంబ్లీ సమావేశాలు కూడా కొంతవరకు ఆలస్యమయ్యేటువంటి ఛాన్సులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. జానకి.
Right Harish, thanks for the update.